పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉండడం అంటే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కనబడ్డము, లేదంటే 2-3 నెలలకు ఒకసారి కనబడ్డము, నెల కరెక్ట్గా రాకపోవడం, వచ్చినప్పుడు కొంచెంగా కనబడడం, ఇవన్నీ irregular periods అన్నమాట. అంటే నెల నెలగా రావాల్సిన పీరియడ్లో చేంజెస్ చూడడం. నెల నెల అంటే వారం రోజుల ముందు, వారం రోజుల తర్వాత రావడం అనేది నార్మల్. అది అంతకు మించి 15 రోజులకు ఒకసారి రావడం అనేది irregular periods అన్నమాట. ఈ రోజులలో కామన్ అయిపోయింది irregular periods, చూస్తూ ఉన్నాం. సో దానికి రీజన్స్ ఏంటి, దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా, న్యాచురల్ రెమెడీస్ ఉన్నాయా, అలాంటి విషయాలన్నీ ఈ రోజు మాట్లాడుకుందాం. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. చాలా నా రొటీన్ ప్రాక్టీస్ లో ఈ మధ్య కాలంలో కామన్ గా చూస్తున్న ఫ్రీక్వెంట్ పీరియడ్స్. పీరియడ్ వచ్చినాయంటే ఆగడమే లేదు, 15 రోజులకు ఒకసారి పీరియడ్ కనిపిస్తా ఉంది. ఇలాంటివన్నీ చాలా చూస్తూ ఉన్నా అనమాట. దానికి రీజన్స్ అనేవి mostly life style changes and stress, tensions, sleep disturbances, hormonal problems, thyroid problems, PCOD issues. ఈ రీజన్స్ అన్నీ ఈ మధ్య కాలంలో చాలా పెరిగిపోతున్నాయి. దానివల్ల పీరియడ్స్ లో ఇర్రెగ్యులారిటీస్ కూడా చాలా కామన్ గా చూస్తాం. సరే మేడం, మరి ఏంటి సొల్యూషన్ ఏంటి, ఏమైనా న్యాచురల్ ఉందా, వేస్ ఉన్నాయా? ఇట్లా ఉంటే మరి పిల్లలకు కూడా ప్రాబ్లం అవుతుంది కదా, చిన్న చిన్న పిల్లలు, కాలేజ్ గోయింగ్ పిల్లలు అందరిలో కామన్ గా చూస్తున్నాం. పేరెంట్స్ భయపడుతూ వస్తున్నారనమాట. ఎట్లా మేడం మరి పిల్లలు ఎట్లా, ఫ్యూచర్ ఏంటి, ఇంత చిన్న వయసులో ఈ ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు మేమెప్పుడు చూడలే ఇలాంటి ప్రాబ్లమ్స్, మా పిల్లలకి ఎందుకు ఇలా అవుతుంది అని చాలా పేరెంట్స్ టెన్షన్ లో, స్ట్రెస్ లో నా దగ్గరికి వస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. ఎస్, ఖచ్చితంగా దానికి సొల్యూషన్ ఉంది. సొల్యూషన్ మనం ఏం చేయాలి దానికి అంటే రీజన్ ఏంటి, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మరి 15 డేస్కి ఒకసారి వస్తుంది ఈ అమ్మాయికి అన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇంటి దగ్గర ఉండి అలా చూస్తూ ఉంటే కనుక ఫ్యూచర్లో ప్రాబ్లం ఎక్కువ అయిపోవడము, ఎనీమియా అయిపోవడం, రక్తహీనత అయిపోవడము, వాళ్ళ లైఫ్ క్వాలిటీ తగ్గిపోవడం అనేది చూస్తూ ఉంటాం. సో అంత సివియర్గా బాడీ ఎఫెక్ట్ అయ్యే వరకు వెయిట్ చేస్తూ ఇంట్లో చూడకండి. ప్రాబ్లం అవుతుంది, 15 రోజులకు ఒకసారి కనిపిస్తుంది పీరియడ్ అన్నప్పుడు వెంటనే డాక్టర్కి వెళ్తే దానికి ఫస్ట్ ఒక సంవత్సరం అంటే మెచ్యూర్ అయిన తర్వాత పిల్లలకు 1 ఇయర్ వరకు irregular periods అంటే 15 రోజులకు ఒకసారి రావడం, నెల 15 రోజులకు రావడం అనేది కామన్. 1 ఇయర్ వరకు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. మెచ్యూర్ అయ్యి 1 ఇయర్ తర్వాత కూడా సేమ్ ప్రాబ్లం అలానే కంటిన్యూ అవుతుంది అని అంటే సమ్ రీజన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి డాక్టర్కి వెళ్ళి స్కానింగ్ చేయించుకోవాలి. స్కానింగ్ లో అండ్ కొన్ని రక్త పరీక్షలు చేయించుకుంటే థైరాయిడ్ ఏమైనా ప్రాబ్లం ఉందా, కొంతమందికి బ్లీడింగ్ డిజార్డర్స్ అంటాం, అంటే రక్తము గడ్డకట్టే గుణము తక్కువగా ఉండడం వల్ల కూడా బ్లీడింగ్ మాటి మాటికి అవ్వడము, హెవీగా అవ్వడం చూస్తూ ఉంటాం. సో బ్లడ్ టెస్ట్ లో తెలుస్తుంది అనమాట. తనకి బ్లడ్ లో ఏదైనా ప్రాబ్లం ఉన్నదా, థైరాయిడ్ ఏమైనా ప్రాబ్లం ఉన్నదా, స్కానింగ్ లో తెలుస్తుంది. దానికి ఏమైనా వాటర్ బబుల్స్ ప్రాబ్లమ్ ఈ మధ్య కాలంలో కామన్ అయిపోయింది. పీసీఓడి కానీ సిస్ట్, ఓవేరియన్ సిస్ట్ ప్రాబ్లమ్స్ చిన్న చిన్న పిల్లలకు కూడా చూస్తున్నాం. సో ఆ సిస్ట్ ప్రాబ్లం ఏమైనా ఉందా అనేది స్కాన్ లో చూసినప్పుడు, రక్త పరీక్షలు చేసినప్పుడు మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి మనము ఎర్లీగా గనక ట్రీట్మెంట్ పిల్లలకి ఇప్పిస్తే సిస్టులు తగ్గిపోవడం, థైరాయిడ్ కంట్రోల్లో ఉండడము, ఏ రీజన్ ఉందో ఆ రీజన్ ని కంట్రోల్లో ఉంటుకుంటే గనక ఫ్యూచర్లో పెద్ద ప్రాబ్లమ్స్ నుండి మనం బయటపడొచ్చు. అలా ఒకవేళ సిస్ట్, ఓవేరియన్ సిస్ట్ గనక ఉండి మనం నెగ్లెక్ట్ చేస్తే అది పెద్దదిగా మారిపోవడము, ఫ్యూచర్లో పిల్లలు పుట్టడానికి గర్భసంచి వాపుల ప్రాబ్లమ్స్, గర్భసంచి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. పీరియడ్లో తేడా మీరు అబ్జర్వ్ చేస్తే గనక వెంటనే డాక్టర్ కన్సల్టేషన్ ఖచ్చితంగా తీసుకొని దానికి తగిన ట్రీట్మెంట్, కొన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకొని దాని తర్వాత లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేవి కంపల్సరీగా హార్మోన్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది. మన బాడీలో హార్మోన్స్ అంటేనే మన పిట్యూటరీ నుండి బాడీ అంతా రెగ్యులేట్ చేస్తుంది అనమాట. ఈ పిట్యూటరీలో హార్మోన్లో తేడా జరిగినప్పుడు మనకు పీరియడ్లో తేడా చూస్తూ ఉంటాం. సో మన లైఫ్ స్టైల్ అంటే హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్, అంటే జంక్ ఫుడ్ కానీ, ఆయిల్ ఫుడ్ కానీ, అవుట్ సైడ్ ఫుడ్ కానీ, cool drinks, cakes, ice cream, chocolates ఇవన్నీ కూడా జంక్ ఫుడ్ ఖచ్చితంగా హార్మోన్స్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. అవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. న్యాచురల్ ఫుడ్, న్యాచురల్గా దొరికేవి అండ్ సీజనల్ ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ ఖచ్చితంగా మనం అలవాటు చేసుకొని హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ కనుక మనకు ఉంటే ఈ హార్మోనల్ ప్రాబ్లమ్స్, ఈ మధ్యలో మధ్యలో పీరియడ్ వచ్చే ప్రాబ్లమ్స్ నుండి మనము తప్పించుకోవచ్చు. అట్లనే కొంచెం మెడిటేషను, యోగా అండ్ వెయిట్ కూడా కంట్రోల్లో ఉండాలి. వెయిట్ మరీ ఓవర్ వెయిట్ ఉండకుండా వెయిట్ తగ్గించుకొని, అండ్ ఇంకా ఈ మధ్య కాలంలో మనం నైట్ 12 అయినా 1 అయినా సెల్ ఫోన్లతో గేమ్స్ ఆడుకోవడం, సెల్ ఫోన్లో Shorts చూడడము, రీల్స్ చూడడము ఇవన్నీ కూడా తగ్గించుకోవాలి. ఇది కూడా ఖచ్చితంగా హార్మోన్స్ మీద ఎఫెక్ట్ ఉంటది. నైట్ 7 తర్వాత మన స్క్రీన్ అనేది కళ్ళల్లో పడితే పిట్యూటరీ నుండి మెలటోనిన్ రిలీజ్ అవ్వదన్నమాట. మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అయినప్పుడే మన బాడీలో న్యాచురల్ గా ఏ లెవెల్లో హార్మోన్ రావాలో ఆ హార్మోన్స్ అనేవి రెగ్యులర్ గా రిలీజ్ అవుతాయి. మెలటోనిన్ రిలీజ్ కాకపోతే మిగతా హార్మోన్స్ అన్ని కూడా కరెక్ట్ గా రిలీజ్ అవ్వవు. దానివల్ల పీరియడ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో ఎవరైనా ఈ గ్యాడ్జెట్స్, టీవీ కానీ, సెల్ ఫోన్ కానీ, మన ల్యాప్టాప్స్ కానీ నైట్ 7 తర్వాత అవాయిడ్ చేయడం చాలా ఇంపార్టెంట్. నైట్ ఇవి సాఫ్ట్వేర్ వాళ్ళలో చాలా irregular periods అబ్జర్వ్ చేస్తాం. ఎందువల్ల అంటే వాళ్ళు నైట్ డ్యూటీస్ ఎక్కువగా చేసి వాళ్ళ స్క్రీన్ టైం నైట్లో ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళ హార్మోన్స్ చాలా ఇర్రెగ్యులర్ అయిపోతుంది.
హార్మోన్ ఇంబ్యాలెన్స్ వాళ్ళకి ఎక్కువగా చూస్తున్నాం. సో గ్యాడ్జెట్స్ యూసేజ్ తగ్గించుకోవాలి, healthy life style maintain చేయాలి, healthy diet హ్యాబిట్స్ మెయింటైన్ చేయాలి, హెల్దీ వెయిట్ అనేది మనం వెయిట్ మెయింటైన్ చేసుకుంటే గనక ఈ 15 రోజులకు వచ్చే period, irregular period problems, infertility problems, పిల్లలు కాకపోవడం అనే ప్రాబ్లమ్స్ నుండి మనం బయటపడచ్చు అనమాట. సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.